అరుణాచల శివం కరుణాచల శివం, అరుణాచల నిత్యాఖండ జ్యోతి క్షేత్రం, పంచలింగేశ్వర పీఠం, మీ అరుణాచల రుద్రాక్ష స్వామీజీ. మంగళమస్తు మంగళమస్తు మంగళమస్తు. భారతదేశములోనే మొట్టమొదటి ఇరవై నాలుగు గంటలు ఆకలి తీర్చే ఒక మహాక్షేత్రాన్ని నిర్మాణం చేస్తున్నాం అరుణాచల మహాపుణ్యక్షేత్రంలో, కులాలకి అతీతంగా. మన ఆశ్రమంలో ఆకలి తీర్చే మహాయజ్ఞంలో కులము చూడము, గోత్రము చూడము, ఇంటి పేరు చూడము. ఆకలితో వచ్చే ప్రతి ఒక్కరికి ఆకలి తీరుస్తూ ఉంటాము. ఆ మహాయజ్ఞ కార్యక్రమంలోనే ఇప్పటికీ నూట యాభై ప్రాంతాలలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కలుపుకొని శ్రీ అరుణాచల విశిష్టత యొక్క ధర్మ ప్రచార కార్యక్రమం చేస్తూ ఈరోజు బొబ్బిలి రావడానికి గల కారణము మన శ్రీ శివమణికంఠ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ తరపున శ్రీ అరుణాచల మహాపుణ్యక్షేత్రానికి బొబ్బిలి ప్రాంతం నుంచి, విజయనగరం జిల్లా నుంచి ఒక కమిటీని నియామకం చేయాలి చేయాలనే ఉద్దేశంతో ఈరోజు కళాభారతి వేదిక సమక్షంలో, మీడియా సమక్షంలో ఈ యొక్క ప్రకటన చేయటం కోసము ఇక్కడికి రావటం జరిగింది. ఈరోజు మన బొబ్బిలి జిల్లా గౌరవ అధ్యక్షులుగా శ్రీ సన్యాసరావు గారిని నియామకం చేయటం జరిగింది. విజయనగరం జిల్లా అధ్యక్షులుగా దామోదర్ రెడ్డి గారిని నియామకం చేయటం జరిగింది. బొబ్బిలి నియోజకవర్గ అధ్యక్షులుగా సంబంధి సునీత గారు, బొబ్బిలి నియోజకవర్గ ఉపాధ్యక్షులుగా సంగం సంబంధి సుజాత గారు మరియు బొబ్బిలి నియోజకవర్గ కోశాధికారిగా మన సన్యాసరావు గారు, డిసిటిఓ సన్యాసరావు గారిని నియామకం చేస్తూ మరియు బొబ్బిలి నియోజకవర్గాన్ని మరియు బొబ్బిలి నియోజకవర్గ కమిటీ సభ్యులుగా కొత్త రవి గారిని నియామకం చేస్తూ మేము ప్రతిపాదన చేసి పత్రికా సమక్షంలో ఈ యొక్క ప్రతిపాదనని సుముఖంగా ముందుకు తీసుకువెళ్ళటం జరుగుతుంది. అతి త్వరలోనే మన సంస్థకు సంబంధించి ఇంకా పన్నెండు మంది కార్యవర్గ కమిటీ సభ్యుల్ని తీసుకుంటామని చెప్పని ఈ పత్రికా విలేకరుల సమక్షంలో మేము ప్రతిపాదన చేస్తూ ముందుకు వెళ్ళటం జరుగుతుంది. ఇకపోతే మన బొబ్బిలి ప్రాంతం నుంచి అరుణాచల యాత్రకు రావడానికి అనేక మంది భక్తులు చాలా ఆసక్తి చూపిస్తున్నారు. వారందరినీ ఎక్కువ సంఖ్యలో అరుణాచలం రావాలనే ఉద్దేశంతో మన సంస్థ ఒక కొత్త ప్రణాళికని తీసుకొని ముందుకు రావటం జరిగింది. ఆ ప్రణాళికే విజయనగరం నుంచి తిరువన్నామలై, తిరువన్నామలై నుంచి Vizianagaram up and down sleeper coach train ticket, అక్కడ మూడు రోజులు వసతి సముదాయాన్ని, కామన్ హాల్ వసతి సముదాయాన్ని ఏర్పాటు చేస్తూ ఈ మొత్తం ఖర్చంతా కూడా పద్దెనిమిది వందల మూడు రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. విజయనగరం నుంచి Tiruvannamalai sleeper coach train up and down కలిపి పన్నెండు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. అక్కడ కామన్ హాల్ వసతికి ఆరు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే మీరు పే చేసే పద్దెనిమిది వందల మూడు రూపాయలు కంప్లీటు ఖర్చు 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 కంప్లీట్ అవుతుంది.
సార్, అరు అరుణాచల విశిష్టత గురించి కొంచెం చెప్పండి.
చెప్తాను.
ఖర్చు కంప్లీట్ అయిపోతుంది. ఈ మూడు రోజులు అక్కడ నిద్ర చేసే భక్తులకి ఉదయం అల్పాహారము, మధ్యాహ్నం భోజనము, సాయంత్రం అల్పాహారము, తిరుగు ప్రయాణంలో అల్పాహారము, ఇవన్నీ కూడా మన సంస్థే వచ్చే భక్తులకి ఉచితంగా ఏర్పాటు చేస్తుంది. పెద్ద సంఖ్యలో అరుణాచలం రావడానికి అడుగులు ముందుకు వేయండి. అరుణాచల మహాపుణ్యక్షేత్రం.